కీర్తన 139:4లో ఒక మాట వ్రాయబడింది, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. మరి కీర్తనకారుడు మరి ఆయన కలుగు చేసిన విధానమును జ్ఞాపకం చేసుకుంటున్నాడు దేవుణ్ణి. అంటే నిజంగా మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? మన శరీరము బయట ఒకలా ఉంది, లోపల మరి మన స్టమక్లో డైజెస్టివ్ సిస్టమ్ అంతా ఆ పేగులు ఒకదానికొకటి ఎలా కనెక్ట్ చేశాడో, మనం ఆహారం తీసుకుంటూ లోపలికి ఎలా వెళ్తుంది, బ్రీతింగ్ ఎలా వెళ్తుంది, మనం తీసుకున్న ఆహారం ఎలా డైజెషన్ అవుతుంది, ఆ వేస్టేజ్ బయటికి ఎలా వస్తుంది, ఇవన్నీ ఆలోచన చేస్తే మరి ఆయన మీరు నన్ను కలుగు చేసిన విధం చూడగా నాకు భయమును ఆశ్చర్యం పుడుతుంది. నిజమే కదా, ఆలోచన చేయండి. మనం తిన్న ఆహారం ఎలా డైజెషన్ అవుతుందో తెలియదు, ఒక బిడ్డ గర్భములో ఎలా ఎదుగుతుందో తెలియదు, ఎలా బయటకు వస్తుందో తెలియదు, 9 నెలల గర్భములో ఎలా తల్లి గర్భంలో ఉంటుందో తెలియదు. ఇవన్నీ ఆలోచన చేస్తే నిజంగా చాలా భయము కలుగుతుంది. ఆయన సర్వశక్తి గల దేవుడు, అసాధ్యమైన కార్యాన్ని సాధ్యపరిచే దేవుడు. కాబట్టి ఆయన మనల్ని కలుగు చేసిన విధానమును బట్టి మనం ఆయనను స్తుతించి ఘనపరచాలని ఈ మాట ద్వారా అర్థమవుతుంది.